వ్యవసాయమే జీవనాధారంగా పంటలు సాగు చేసే రైతులు అప్పుడప్పుడు వాతావరణాన్ని అనుసరించి సాగు చేసినా అప్పుడప్పుడు కొన్ని ఇబ్బందులను అధిగమించాల్సిన అవసరం ఉంటుంది. ఇలా వాణిజ్య పంటల సాగుతో పాటుగా పూల సాగు చేయడం కూడా లాభాలను ఇస్తుంది. ముఖ్యంగా బంతిపూల సాగు ఎప్పటికీ అధిక డిమాండ్ ఉండేవి. బంతిపూలు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. పండుగలకు బంతిపూలకు ఉన్న డిమాండ్ అంతా ఇంత కాదు. బంతిపూల సాగులో ముఖ్యంగా రైతులు ఎప్పుడు అధిక డిమాండ్ ఉంటుందో గమనిస్తూ సాగు చేయాల్సి ఉంటుంది. మరింతగా మనం బంతిపూల సాగు గురించి వివరంగా తెలుసుకుందాం.
రైతు భరోసా కేంద్రాలు రైతులకు వరంలా మారాయి. అక్కడి వ్యవసాయ అధికారుల సూచనలతో లాభాలు గడిస్తున్నారు. బంతి సాగును అంతర్పంటగా వేసి కొందరు లాభాల బాట పడుతున్నారు. నెల్లూరు జిల్లా కోవూరులో బంతిపూల సాగు భళా అనిపిస్తోంది. గ్రామంలో ఉండే నాగరాజు రెండు ఎకరాలు బంతిపూలు సాగు చేస్తున్నాడు. వాటిని చెన్నై నుండి కొనుక్కుని సాగు చేస్తున్నారు. ఈ సాగు మూడు నెలల నుండి నాలుగు నెలలు పడుతుంది. కూలీలు అలాగే ఇతర ఖర్చులు కలుపుకుని ఎకరానికి లక్ష రూపాయలు ఖర్చవుతుంది. తన కుటుంబం కూడా అప్పుడప్పుడు కలుపు తీస్తూ కూలీల ఖర్చులను తగ్గించుకున్నారు. లక్ష రూపాయల పెట్టుబడి పెట్టి ఒక లక్ష యాభై వేల లోపు ఆదాయం వస్తుందని నాగరాజు తెలిపారు. పండగలు, శుభకార్యాలు తదితర సమయాల్లో బంతిపూల డిమాండ్ ఎక్కువగా ఉంటుందని, ఆ సమయంలో అయితే ఆదాయం రెట్టింపు వస్తుందని రైతు తెలిపారు. తొలి ఏకాదశి పండుగలకు పూలు చేతికి వచ్చే విధంగా సాగు చేసుకుంటే మంచి ఆదాయం వస్తుందని రైతు చెబుతున్నాడు. గతంలో వరి సాగు చేసేవాడిని. దానిలో అనుకున్న స్థాయిలో లాభాలు రాకపోవడంతో పూల సాగు వైపు మొగ్గు చూపినట్లు ఆయన వెల్లడించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఆర్పీకే వారు చెప్పిన సలహాలతో బంతి సాగు చేశానని చెప్పారు.
కోవూరు మండలం, నా పేరు నాగరాజు. నేను పది ఎకరాల లీజుకి వరి పంట అది వేసుకుంటున్నాను. ఆర్బీకే వాళ్ళ సహాయంతో ఉగాదికి అలాగా సీజన్లు బట్టి వేసుకుంటే డబ్బులు మిగులుతాయి, గిట్టుబాటు అవుతుంది. చెట్టు వచ్చి కేజీ పూలు పోస్తుంది, ఇరవై రూపాయలు అమ్మింది అనుకో కేజీ ఇరవై వేలు వస్తుంది టన్నుకి. అటు మనం ఎన్ని వేలు మొక్క వేసుకుంటే ఎనిమిది వేలు వేసామంటే ఎనిమిది టన్నులు వస్తుంది. ఎకరాకైతే లక్ష రూపాయలు ఖర్చులు అయిపోతున్నాయి. ఇప్పుడు కూలీలు, మగవాళ్ళ కూలీలు పెరిగిపోయినాయి, ఆడవాళ్ళ కూలీలు పెరిగిపోయినాయి, మందుల రేట్లు పెరిగిపోయినాయి.
ఎంత?
దాన్ని బట్టి ఎంత చేసుకున్నా నష్టం అయితే రాదు. పెట్టుబడి లక్ష రూపాయలు పెడితే లక్ష రూపాయలు లక్ష రూపాయలు వస్తుంది. దాని మీద రేట్ అమ్మితే ఎక్కువ వస్తుంది.